హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు చాలామంది నన్ను పులిపిరి సమస్యతో బాధపడేవారు లైవ్గా వీడియో ఒకటి చేసి చూపించమన్నారు. ఏదైతే సోడా సున్నం అని చెప్పేసి చెప్పానో వీడియోను నాకు లైవ్లో చూపించమని చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేను ఈరోజు లైవ్లో మీకు ఈ పులిపిరిని తీసే విధానాన్ని చూపిస్తాను. చూడండి, మీరు చూస్తున్నది ఇది చిన్న పులిపిరి, ఇది మెడ దగ్గర ఉంది. ఓకేనా, కనిపిస్తుంది కదా పులిపిరి, ఇది చూడండి, బాగా గమనించండి, ఇది మెడ దగ్గర ఉంది. సో దీన్ని ఇప్పుడు తీసే విధానాన్ని చూపిస్తాను. అయితే ముందుగా ఏంటంటే మీరు కనుక అంటే ఇట్లా మెడ దగ్గర కనుక ఉంటే, ఇట్లాంటి పేర్లు కనుక ఉంటే ముందుగా తీసేసి దీనిపైన నేను ఇప్పుడు చెప్పేటటువంటి ఈ లేపనాన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. లేదంటే ఇది మీరు అప్లై చేసిన తర్వాత ఇక్కడ పేరు చూస్తున్నారు కదా, ఇలా ఇది రాకపోయి ఇక్కడ పరిసర ప్రాంతాలు అంటే ఈ పులిపిరి ఉన్న ప్లేసు చుట్టుపక్కల కూడా పుండు కావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇట్లాంటిది తీసేయండి. ఓకేనా, సో తీసేయండి ఇది. ఓకేనా, ఇప్పుడు తీసేశారు కదా. ఇక్కడ ఇప్పుడు నేను చూపించేటటువంటి లేపనాన్ని ఎట్లా అప్లై చేయాలి, అప్లై చేయడానికి ఏమేం పదార్థాలు ఉపయోగపడతాయి అనేది చూపిస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఓకే, సో మీకు కావాల్సినటువంటి పదార్థాలు ఇవి చూడండి. సున్నం, ఇది తమలపాకుల్లో పాంటేలలో తమలపాకుల పైన పెట్టేటటువంటి సున్నం ఇది. చూసారు కదా, ఇది మీకు ఏదైనా పాన్ టేలర్ షాప్లలో దొరుకుతాయి, లేదంటే కిరాణా షాప్లలో కూడా దొరుకుతాయి. తర్వాత ఇది తినే సోడా. ఓకేనా, అంటే వంటల్లో వాడతారు కదా ఆ సోడా, తినే సోడా అంటారు. దీన్నే బేకింగ్ సోడా అని కూడా అంటారు. ఓకేనా, ఇప్పుడు నేను మీకు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. రెండు కూడా సమాన మోతాదులో వేయాల్సి ఉంటుంది. అయితే నేను మీకు ఇక్కడ ఒకటే పులిపిరి గురించి చూపిస్తున్నాను కాబట్టి నేను కాస్త మోతాదు మాత్రమే తీసుకుంటున్నాను. మీకు గనక ఎక్కువగా పులిపిర్లు ఉంటే ఎక్కువ మోతాదు అనేది తీసుకోండి. రెండు కూడా సమాన భాగాలుగా తీసుకుంటే మీకు రిజల్ట్ అనేది బాగా చూపిస్తుంది. ఓకేనా, చూడండి. ఓకేనా, సోడా సున్నం రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మీరు ఇట్లాంటి ఒక సన్నపు పుల్ల లాంటిది ఏదైనా తీసుకోండి. ఓకేనా, ఇక్కడ నేను చిన్న పులిపిరి ఉంది కాబట్టి చిన్న పుల్ల లాంటిది తీసుకున్నాను. ఇందులో మీరు డ్రాప్స్గా వాటర్ని పోయండి. ఓకేనా, పల్చగా పోయకూడదు, డ్రాప్స్గా మాత్రమే రావాలి. ఎక్కువగా పల్చగా చేస్తే మీకు ఎక్కడైతే పులిపిరి పైన పెడతారో అక్కడ సైడుకు కూడా, అంటే పులిపిరి పైనే కాకుండా బయటకు వచ్చేసి, అంటే కారిపోయి బయటకు వచ్చి అక్కడ కూడా పుండు కావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ పులిపిరి పైన పెట్టడం వల్ల పులిపిరి అనేది లూజుగా అయ్యి అంటే మెత్తబడి ఊడిపోతుంది. అదేవిధంగా పులిపిరి పక్కన గనక ఇది అంటితే అక్కడ చర్మం అనేది కూడా మెత్తబడి పుండులా మారుతుంది. ఇది మీరు గమనించాలి. సో నేను ఆల్రెడీ నా పాత వీడియోలో ఏదైతే చెప్పానో అదేవిధంగా దీన్ని కూడా ఖచ్చితంగా ఫాలో కండి. ఎవరికైతే ఫేస్ పైన ఉంటుందో అంటే ముఖం పైన కనుక ఉంటే దీన్ని పెట్టాలనా వద్దా అనేది మీరు 1కి 10 సార్లు ఆలోచించి పెట్టండి, ఓకేనా? ఎందుకంటే దీన్ని కరెక్ట్గా మీరు అప్లై చేయలేదనుకోండి, అంటే చాలామందికి పులిపిర్లు అనేటివి ముక్కు పక్కన ఎక్కువగా కనిపిస్తుంటాయి, తర్వాత చెంప పైన కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా దీన్ని పాటించండి. ఇక్కడ వాటర్ అనేది కాస్త ఎక్కువ మోతాదైంది, అందు గురించి నేను కొద్దిగా మళ్ళీ యాడ్ చేశాను, ఓకేనా? సో ఇలా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. వాటర్ మోతాదు అనేది ఎక్కువ కాకుండా అంటే పులిపిరి పై నుండి బయటకు జారకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు ఇప్పుడు నేను పులిపిరి పైన ఎలా అప్లై చేయాలి అనేది చూపిస్తాను, చూడండి, ఓకేనా? ఓకే, సో చూసారు కదా, ఇది పులిపిరి, ఇందాక మీకు చూపించినటువంటి పులిపిరి. ఇప్పుడు ఇందాక మీకు నేను ఏదైతే పేస్టు తయారు చేసి చూపించానో ఆ లేపనం అన్నమాట ఇది. సో ఎక్కువగా లూజుగా అంటే ఎక్కువగా వాటర్ లేకుండా చూసుకోండి, ఒత్తుగా ఉండేలా చూసుకోండి. ఇక పులిపిరి సైజును బట్టి ఈ విధంగా మీరు కాస్త సన్నపుదా కాస్త దొడ్డుదా పుల్ల అనేది తీసుకోండి. తీసుకొని కాస్తంత మోతాదు చూడండి, పులిపిరి యొక్క సైజును బట్టి కాస్త మోతాదు తీసుకొని దీనిపైన ఇలా దీన్ని ఈ యొక్క పేస్టును అప్లై చేయండి, ఓకేనా? చూసారు కదా, బయటకు ఎక్కువగా అంటకుండా ఆ విధంగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి అంటే ఒక్కొక్కరికి ఒక్కో విధంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది కాబట్టి, ఒక్కొక్కరికి ఒక్కోలా పనిచేస్తుంది కాబట్టి ముందు ఏంటంటే ఒక 3 అవర్స్ వరకు అన్నా, అంటే మినిమం ఒక 3 అవర్స్ వరకు అన్నా కష్టంగా ఉంచుకునేలా చూసుకోండి. ఒక 3 అవర్స్ వరకు ఉంచుకొని ఒకసారి ఇలా చేతితో తుడిపి చూడండి, ఊడిపోయిందంటే ఓకే. ఒకవేళ ఊడిపోకుంటే కనుక మళ్ళీ మీరు నెక్స్ట్ డే సేమ్ ఇదే మెథడ్ను ఫాలో కండి, ఇదే విధంగా అప్లై చేయండి. అప్లై చేసి 3 అవర్స్ కాకుండా ఇంకా కాస్త ఎక్కువసేపు అనేది ఉంచుకోండి. సో దాని ద్వారా ఈ పులిపిరి అనేది ఊడిపోతుంది.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు ఇది పెట్టిన ఒక 5-10 నిమిషాల వరకు లైట్గా మండినట్టుగా కూడా అనిపిస్తుంది, మీరు దాన్ని గమనించాలి.
సో ఇది ఎప్పుడు ఊడిపోతుందో చూద్దాము, నేను మీకు చూపిస్తాను. ఇది ప్రజెంట్ ఇప్పుడైతే 10:30కి, మార్నింగ్ 10:30కి దీన్ని నేను అప్లై చేశాను. ఇది ఒక 3 అవర్స్ తర్వాత మళ్ళీ చూద్దాము ఏ విధంగా ఉంది అనేది, ఓకేనా. నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఎవరికైతే ఫేస్ పైన ఉంటుందో సో వాళ్ళు జాగ్రత్త పడండి. వేరే ఇతర ప్లేస్లో ఉంటే ఈ విధంగా ఈజీగా మీరు అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే బోన్స్ పైన, అంటే బోన్స్ ఉన్న ప్లేసులో ఈ యొక్క పులిపిర్లు కనుక ఉంటే అక్కడ కూడా అప్లై చేయడానికి 1కి 10 సార్లు కష్టంగా ఆలోచించండి. ఎందుకంటే మీరు కనుక కరెక్ట్గా అప్లై చేయలేదనుకోండి అక్కడ పుండుపడి బోనుకి కూడా అంటే బొక్కలకు కూడా పుండు పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడైతే బోన్ ఉందో అక్కడ కనుక పులిపిరి ఉంటే అక్కడ కూడా మీరు 1కి 10 సార్లు ఆలోచించి మాత్రమే దీన్ని అప్లై చేయండి.
ఎందుకు అనంటే మీరు కరెక్ట్గా అప్లై చేయకపోయినా మరియు నేను మీకు చెప్పినట్టుగా కొంతమందికి 1 అవర్కే పులిపిరి ఊడిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది, కొంతమందికి 3 అవర్స్కి ఊడిపోవడానికి, కొంతమందికి ఒక రోజు కాకుండా సెకండ్ డే కూడా పెట్టాల్సిన అవసరం అనేది వస్తుంది. సో ఇట్లాంటివి మీరు ఖచ్చితంగా చూసుకోవాలంటే బోన్స్ పైన పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు 1 అవర్కి ఒకసారి, 3 అవర్స్కి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుంటూ తీసేసుకునే విధంగా మీరు జాగ్రత్త పడితే గనక మీరు బోన్ పైన పులిపిరి ఉంటే పెట్టుకున్నా కానీ సమస్య అనేది రాకుండా మీరు కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఎవరికైతే కండ్ల పక్కన అంటే ముఖానికి కండ్ల పక్కన పులిపిర్లు గనక ఉంటే అక్కడ మీరు ఈ యొక్క ప్రయోగాన్ని ఖచ్చితంగా ఉపయోగించకండి, ఈ ప్రయోగాన్ని చేయకండి. ఎందుకనంటే నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ సోడా సున్నము ఈ రెండింటి కలయిక అనేది అతి భయంకరమైనటువంటి కలయిక. రెండింటిని కరెక్ట్గా ఉపయోగిస్తే మీరు చూస్తున్నట్టుగా పులిపిర్లను ఈజీగా సింపుల్గా తొలగించుకోవచ్చు. అదేవిధంగా నేను మీకు జాగ్రత్తలు చెప్తున్న విధంగా కరెక్ట్గా కనుక ఫాలో కాకుంటే అక్కడ సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు కంటి పక్కన కానీ రెప్పల పైన కానీ పులిపిర్లు ఉంటే ఈ ప్రయోగాన్ని చేయకండి. సో చూడండి, ఇది 2 అవర్స్ తర్వాత నేను మీకు చెప్పాను 3 అవర్స్ తర్వాత అని. నేను 2 అవర్స్ తర్వాతనే ఇతన్ని మళ్ళీ పిలిపించాను. సో పిలిపించి చూస్తే అక్కడ మీద ఏదైతే మనం సున్నము మరియు తినేసోడా కలపమో అది పూర్తిగా ఎండిపోయి రాలిపోయినట్టుగా అయ్యింది. తర్వాత నేను చూశారు కదా, చిమ్మడతోటి ఆ యొక్క పులిపిరిని ఇలా అంటూ ఉంటే అది పూర్తిగా వెళ్ళిపోవడం అనేది జరిగింది. మీ దగ్గర ఇట్లాంటి చిమ్మట కనుక లేకుంటే మీరు ఏదైతే పుల్లను ఉపయోగించి అక్కడ మీరు పెట్టారో సో దాన్నే మీరు ఉపయోగించి ఇలా అంటే సరిపోతుంది. నేను ఇతనికి స్పిరిట్ అనేది ఆ యొక్క పులిపిరిని తీసేసిన తర్వాత స్పిరిట్ అనేది అప్లై చేస్తున్నాను. మీరు చూస్తున్నటువంటిది స్పిరిట్ ఇది. సో స్పిరిట్ తోటి క్లీన్ చేసేసాను. సో ఇదండి, ఇది మీరు చూసింది పులిపిరి పూర్తిగా మాయమైపోయింది.
సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.